Beverages, do you fancy it? Of course you do. What you need to do is drop me an SMS.
Wow!
Roller coaster.
Hi friends, ఈరోజు మేము dubai లోని ఫేమస్ టూరిస్ట్ స్పాట్ అయిన డెజర్ట్ సఫారీకి అయితే వచ్చేసాము. dubai కి వచ్చిన వాళ్ళు ఈ డెజర్ట్ సఫారీని ఎక్స్పీరియన్స్ చేయకపోతే ఇంకా dubai కి వచ్చిన ఫీలింగే ఉండదు. dubai అంటే desert safari చేయాల్సిందే. సో అంత బాగుంటుందంట లోపలైతే. సో చలో పదండి చూద్దాం అసలుకి. ఇదంతా కూడా ఎంట్రన్స్. రాగానే చూడండి కార్లు ఉన్నాయి కదా, అలాంటి కార్లలోనే మనల్ని అయితే డెజర్ట్ సఫారీకి అయితే తీసుకువెళ్తారు. ఈ డెజర్ట్ సఫారీకి రావాలంటే ముందుగానే 1-2 డేస్ ముందుగానే మనమైతే టికెట్స్ అనేటివి ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఒక ప్యాకేజ్ లాగా ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ అయితే ఉంటాయి. సో కొందరు ఓన్లీ డెజర్ట్ సఫారీకే వస్తారు, కొందరు ఏంటంటే ఫుల్గా ప్యాకేజ్ లాగా వచ్చేసి desert safari అలాగే క్యాంపింగ్ ఇవన్నీ కూడా చూసుకొని అయితే వెళ్తారు. వీళ్ళే మనం ఎక్కడుంటే అక్కడికి వచ్చేసి మనల్ని పికప్ చేసుకొని అలాగే ఈవెంట్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నామో అక్కడైతే డ్రాప్ చేసి అయితే వెళ్ళిపోతారు. సో ఇదంతా కూడా ఇప్పుడు 2 o'clock నుంచి నైట్ 10, 10:30 దాకా అయితే ఈ ప్రోగ్రామ్ అంతా ఉంటుంది. సో ఫస్ట్ అయితే 2 o'clock నుంచి అయితే వాళ్ళైతే మనల్ని ఇక్కడికైతే తీసుకొస్తారు. ఇక్కడికి వచ్చేసరికి కరెక్ట్గా 4 అలా అవుతుంది. ఆ టైంలో కరెక్ట్గా వాళ్ళైతే మనల్ని డెజర్ట్ సఫారీకి అయితే తీసుకువెళ్తారు. ఇక్కడైతే ఇంకా ఈ ప్యాకేజ్లో భాగంగా ఏంటంటే క్యామెల్ రైడ్ ఉంటుంది, ఫుడ్ ఉంటుంది, నైట్కి కొన్ని షోస్ అవన్నీ కూడా ఎంజాయ్ చేయొచ్చు. సో desert safari ఇదంతా ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే మమ్మల్ని అయితే ఇక్కడికి తీసుకొచ్చి అయితే కాసేపు అయితే వదిలిపెట్టేశారు. ఇది చూడండి, వీళ్ళందరూ కూడా డెజర్ట్ సఫారీకి వెళ్ళి తిరిగి వస్తున్నారు. క్వాడ్ బైక్లో వెళ్ళి వస్తున్నారు అనమాట. దీనికి సపరేట్గా మనీ పే చేయాలి, మళ్ళీ సపరేట్గా మనీ పే చేసి దాన్ని తీసుకొని వెళ్ళాలి. మనమే ఓన్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. సో ఇక్కడ పైసా ఉంటే అన్నీ జరుగుతాయి అన్నమాట. పైసామే పరమాత్మ. ఈ desert safari టికెట్ ప్రైస్ వచ్చేసి పర్ హెడ్ 125 దిరామ్స్ అయితే తీసుకున్నాడు. ఇంకొకరికి ఇంకొకలాగా అలా రకరకాలైతే తీసుకుంటూ ఉంటారు. ఇవంతా కొద్దిగా చూసుకొని బుక్ చేసుకోవాలి, లేదంటే ఫుడ్ దగ్గర కాస్త తేడా వస్తుంది, ఫుడ్ అదంతా క్వాలిటీగా ఉండదని అంటుంటారు. సో కాస్త చూసుకొని బుక్ చేసుకోండి.
ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఆ హార్స్ రైడింగ్ కానీ, క్యామల్ రైడ్ కానీ, ఇదిగోండి ఈ పాల్కాన్ బర్డ్ కానీ, ఇవన్నీ ఇక్కడైతే ఫ్రీ కాదనమాట. ఇక్కడ మనం సపరేట్గా మనీ పే చేసి హార్స్ రైడ్ కానీ క్యామల్ రైడ్ కానీ చేయాలి. అక్కడ చిన్నపిల్లలకు క్వాడ్ బైక్ జరుగుతుంది కదా, అది కూడా ఫ్రీ కాదనమాట. దానికి కూడా సపరేట్గా మనీ పే చేయాలి. ఇదంతా కూడా కాస్త ఓపెన్ ప్లేస్, అక్కడ రెస్ట్ రూమ్స్ అలాగే కొన్ని షాపులు అలా ఉన్నాయి. టీ కాఫీ అలా తాగడానికి కానీ, ఏమన్నా స్నాక్స్ తీసుకోవడానికి కానీ అలా షాప్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ అందరు కూడా వెయిట్ చేసేవాళ్ళు, కాస్త జనాలు అందరూ కూడా అక్కడ వెళ్ళి అయితే వెయిట్ చేస్తున్నారు. ఇంకా మేమైతే ఈ వెహికల్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇదే ఈ వెహికల్లోనే మమ్మల్ని అయితే ఇప్పుడు డెజర్ట్ సఫారీకి అయితే తీసుకెళ్ళబోతున్నారు. ఇందులో మేము ఇంకొక ఫ్యామిలీ కూడా ఉన్నారు. వాళ్ళు మాతో పాటు కూడా ఎప్పుడైతే మమ్మల్ని పికప్ చేసుకున్నారో వాళ్ళని కూడా పికప్ చేసుకున్నారనమాట అక్కడే. సో వాళ్ళు మేము కలిసి అయితే ఇప్పుడైతే డెజర్ట్ సఫారీ రైడ్కి అయితే వెళ్తున్నాము. నాకైతే చాలా థ్రిల్లింగ్గా ఉంది.
Hasvitha, you okay now? Just గట్టి పట్టుకో అంతే, నా కాలు పట్టుకో.
ఇదిగోండి వీళ్ళే ఆ family. So wife and husband వచ్చారు, వాళ్ళు మేము కలిసి వెళ్తున్నాము.
ఓ
So Jadeera MK Clementine does listen to We want to talk about food and these lovely brunches.
My God.
Let's do it.
Harshit,
Oh my God, మామూలుగా లేదు అసలుకి. సో ఇలా కారు పైకి వెళ్ళి కిందికి వస్తుంటే ఒక రకంగా ఉంది అసలుకి, ఆ థ్రిల్లింగే వేరు.
Yeah, Amerigo's 3666 and your name, please. That's all I need. And you could be there at their Friday
కిందకు పోయేటప్పుడు పైనకి వెళ్ళి కిందకు పోయేటప్పుడు ఎందుకో భయం అవుతుంది.
Nice and easy. Amerigo's
oh
could be you. Chance you to win that brunch once again today here on Radio 1.
వీళ్ళైతే కార్ని అయితే ఫాస్ట్గా తీసుకెళ్ళి సైడ్కి ఒకేసారి అలా తిప్పుతున్నారు. నాకైతే చాలా భయం వేస్తుంది ఎక్కడ కారు సైడ్కి పడిపోతుందో అని చెప్పేసి.
Hi guys.
She has a YouTube channel.
Very nice.
వారెవా, ఏమన్నా ఉందా ఈ రైడ్ అసలుకి. కార్ లోపలైతే సాంగ్స్ పెట్టయితే ఫుల్గా సౌండ్ పెట్టేశాడు. అలాగే ఫాస్ట్గా కార్ని తీసుకువెళ్తుంటే అసలుకి నెక్స్ట్ లెవెల్ ఈ రైడ్ అయితే అంతా బాగుంది. కాకపోతే మధ్య మధ్యలో కాస్త భయం వేస్తుంది. కార్ అలా వంపేసినప్పుడు ఏమవుతుందంటే ఎక్కడ పడతామో అని చెప్పేసి కాస్త భయం వేస్తుంది. కానీ రైడ్ అయితే ఎక్సలెంట్ అసలుకి.
We'll go now. You can ride the buggy.
But with Jeep it's finished.
Jeep after I get
చూడరా.
Buggy, you are 2%.
Okay.
Go, go, go with.
ఇక్కడ చూడండి ఆ సన్సెట్ వ్యూ చూడండి ఎంత బాగుందో, అమేజింగ్ అసలుకి వ్యూ అయితే. సో ఎక్సలెంట్. ఇదంతా కూడా ఫోటో పాయింట్. ఇక్కడ అందరినీ కూడా వదిలేసి వెళ్ళిపోతారు కాసేపు. సో మళ్ళీ తిరిగి అయితే ఎక్కించుకుంటారనమాట వచ్చి. ఇక్కడ మనం ఇక రకరకాల ఫోజులు పెట్టుకుంటూ అయితే ఫోటోలు అయితే మస్తుగా దిగొచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఆ శాండ్ చూడండి ఎలా ఉందో. సో మొత్తం రెడ్ కలర్లో ఉంది. వ్యూ అంతా కూడా మస్తు ఉందన్నమాట. ఇక్కడికైతే రోజుకి కొన్ని వందల మంది ఈ డెజర్ట్ సఫారీని విజిట్ చేయడానికైతే టూరిస్టులు అయితే వస్తూ ఉంటారంట. చూడండి ఎన్ని వెహికల్స్ ఉన్నాయో అక్కడ. ఆ వెహికల్స్లలో ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వెళ్తూనే ఉన్నాయి.
చేతులు పైకి పెట్టు. జంప్.
చూసారు కదండి ఎలా వెళ్తున్నారో, అంత ఫాస్ట్గా వెళ్తున్నారు. సరదా సరదా మామూలు తిక్కని అనుకుంటున్నారా? అది చూడండి, ఆ కార్ చూడండి ఎక్కడ పడుద్దో అనిపిస్తుంది, అలా వెళ్తుంది. సో మామూలు సరదా కాదు. ఈ గతుకుల్లో వెళ్తే మాత్రం ఒళ్ళంతా ఊనమైపోవాల్సిందే. అలా ఊనమైన ఆనందమే అన్నమాట. పిచ్చి సరదా మామూలుగా ఉండదు, అందరికి కూడా పిచ్చి పీక్లోకి వెళ్ళిపోయింది. సో అందుకే ఆ విధంగా అయితే రైడ్ అయితే చేస్తున్నారనమాట. desert safari ride కూడా అలాగే ఉంటుంది. ఇక్కడ చూడండి, ఈ శాండ్ అయితే భలే ఉంది, రెడ్ కలర్లో చాలా బాగుంది. సౌదీలో అయితే ఇలా రెడ్ కలర్లో ఉండదు, కాస్త వైట్ కలర్లో ఉంటుందన్నమాట. సో ఈ శాండ్ అయితే చాలా చాలా బాగుంది. సో ఇప్పుడు మళ్ళీ ఒక వెహికల్లో ఎక్కాము. ఈ వెహికల్లో ఎక్కడైతే ఎక్కించుకున్నాడో అక్కడికైతే తీసుకెళ్ళి అయితే వదిలేసాడంట. ఈ వెహికల్ తీసుకొచ్చారు. సో చీకటి పడింది. ఇంకా ఇప్పుడైతే మమ్మల్ని క్యాంపింగ్ దగ్గరకైతే తీసుకొచ్చేసారు. ఇక్కడే ఇంకా ఫుల్గా ఫుడ్ అదంతా కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు. చూడండి ఎంతమంది జనాభా వచ్చారో. ఇక్కడ కాస్త అన్ని సీటింగ్స్ అవన్నీ కూడా ఏర్పాటు చేశారన్నమాట. షోస్ అవన్నీ కూడా ఇక్కడే జరుగుతాయి. సో ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా వాళ్ళు వైట్ డ్రెస్సెస్ వేసుకొని ఫొటోస్ అవి దిగుతారు కదా, అరబిక్ వాళ్ళ డ్రెస్సెస్ వేసుకోవడం ఉండే విధంగా. సో అలాంటి డ్రెస్సులు అవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే మాకైతే సీటింగ్ అనేది ఏర్పాటు చేశారు. వాళ్ళే మనకు మనం టికెట్ బుక్ చేసుకున్నప్పుడే పలానా సీట్ అని చెప్పేసి వాళ్ళు బుక్ చేస్తారనమాట. ఇదిగోండి ఇక్కడైతే మాకు సీటింగ్ అయితే ఇచ్చేసారు. సో కూర్చున్నాము. ఇంకా అటు వెనక వైపు అయితే అంతా ఫుడ్ అంతా ఉంటుంది, మనమే వెళ్ళి తీసుకొచ్చుకోవాలి. నచ్చింది తీసుకొచ్చుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్, టీ, అలాగే డిన్నరు ప్రతి ఒక్కటైతే ఉంటాయి. నచ్చినంత ఫుడ్ అయితే తినొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు హ్యాపీగా. ఇంకా ఇప్పుడైతే ఒకదాని తర్వాత ఒకటైతే షోస్ అయితే స్టార్ట్ అవుతాయి. వెజ్ తినే వాళ్ళకు వెజ్, నాన్ వెజ్ తినే వాళ్ళకు నాన్ వెజ్, బార్బీక్యూ, బిర్యానీ ఇలా రకరకాల ఐటమ్స్ అయితే పెట్టేశారు. ఫుడ్ అయితే చాలా బాగుంది. సో చక్కగా కూర్చుండి అయితే తినేసి ఎంజాయ్ చేసేసి ఇలాంటి షోస్ అయితే చూడొచ్చు. ఇదిగోండి ఇక్కడైతే తనూరా డ్యాన్స్ అయితే చేస్తున్నారు. సో ఒకదాని తర్వాత ఒకటి ఇలా షోస్ అయితే జరుగుతూనే ఉంటాయి లైవ్గా. సో హ్యాపీగా తినుకుంటూ అయితే ఎంజాయ్ చేయొచ్చు.
ఇక్కడ చూడండి డెజర్ట్ దగ్గర ఇప్పుడు మేమున్న ప్లేస్ దగ్గర నుంచి చాలా దూరము. ఇదంతా జూమ్ చేసి చూపిస్తున్నాను అనమాట. సో dubai అని రాశారు, అక్కడ ఫైర్ షో చేస్తున్నారు. ఎంత బాగా చేస్తున్నారో చూడండి. ఇదే లాస్ట్ షో, ఈ ఫైర్ షోనే లాస్ట్ షో అనమాట. ఈ షో అయిపోగానే ప్రోగ్రామ్ అంతా క్లోజ్ అయిపోతుంది. సో అందరు కూడా ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారు. సో మనల్ని తీసుకొచ్చిన బండే మళ్ళీ ఇక్కడికి వస్తుందన్నమాట. ఇక్కడికి వచ్చి మనల్ని ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నామో అక్కడికైతే తీసుకెళ్ళి అయితే డ్రాప్ చేసేస్తుంది. సో ఆ బండి కోసం అయితే మనం బయటకు వెళ్ళి అయితే వెయిట్ చేయాలి ఈ ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత. ఇప్పుడు టైం అయితే 10:30 అవుతుంది. సో ఈ షో అయిపోగానే ప్రోగ్రామ్ అంతా కూడా క్లోజ్ అయిపోతుంది. Dubai లో desert safari అయితే చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ అసలుకి. ఫ్యామిలీ అంతా కూడా చక్కగా ఎంజాయ్ చేస్తారు. ఫుడ్ కానీ సఫారీ కానీ ఇవన్నీ కూడా చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. సో మా వాళ్ళు అయితే క్యామల్ రైడ్కి అయితే వెళ్ళారు, వాళ్ళైతే హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. మీకు వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. Thanks for watching.